శుభోదయం, శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సినవి ఉల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, తగినంత అన్నీ ఉప్పు అన్నీ వేసుకున్నానండి. 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూను గరం మసాలా పౌడరు, ఉప్పు వేసుకున్నానమ్మా. చూడండి, ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి వేసుకున్న పేస్టు వేసుకుందాం. ఆయిల్లోనే ఆయిల్ పెట్టాను, ఆయిల్లో వేగుతున్నాయి. పచ్చిరొయ్యలు కూడా బాయిల్ చేసుకుని వాటర్ తీసేసుకున్నాను. వాటర్ ఉంటే ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది, అందుకని వాటర్ తీసేసుకున్నాను. ఇది వేగిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత మనం పచ్చిరొయ్యలు వేసేసుకుందాము. చూడండి, పచ్చి వేగుతుంది కదా, ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసుకుందామమ్మా. చూడండి, వేగుతుంది. వేగుతుంది కదా. పచ్చిరొయ్యలు వేసుకుందాం. పచ్చిరొయ్యలు కూడా వేసేస్తున్నాం. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. 4 పచ్చిమిర్చి, వేగుతున్నాయి. ఒక నిమిషం వేగితే మనం ఎవరో ఇస్తానండి. చెప్తే ములక్కాడ ముక్కలు కూడా వేసుకున్నానమ్మా. చూడండి, ములక్కాడ కూడా రెండు కలిపి ఒక నిమిషం వేగుతాయి. వేగిన తర్వాత మనం మూత పెట్టుకుందాము.
వేగుతుంది కదా, ఒక నిమిషం మూత పెట్టుకుందాం. మీరు చూడండి అమ్మా, ఇలా వండుకుని చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా కూడా అయిపోతుంది వంట. ఏమా చూడండి, ఇలా చాలా సూపర్ ఉంటుంది కూర అయితే. ఏంటి అప్పుడు మా అమ్మ వండే స్టైల్లోనే వండుతాను నేను, వేరే విధంగా ఎప్పుడు వండను. అమ్మ వండేది అమ్మ వండినట్టే వండుతాను నేను. వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం చూడండి ఆయిల్ బయటకు వచ్చేలా వేగుతుంది కదా. పచ్చిరేలు ములక్కాడ చాలా టేస్టీగా ఉంటుందమ్మా, చాలా ఇష్టంగా కూడా తింటారు చాలామంది. వేగుతున్నాయి, కొంచెం వేగితే మనం ఉప్పు కారం అది వేసుకుని వాటర్ వేసేసుకుందాము. చూడండి, ఉప్పు కారం అన్నీ వేసేస్తున్నాను. దీనికి ఈ కర్రీకి 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ గరం మసాలా పేస్టు, గరం మసాలా పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి వేసిన ఆనియన్ పేస్టు వేసాను. తగినంత ఉప్పు వేసుకుందాము. ఏంటంటే అమ్మ వాటర్ కూడా వేసుకుందాం. ములక్కాడ ముక్కలు ఉడకాలి కదా, అంచేత వాటర్ వేసుకుందాం. ఏమా రెడీ అయిన కర్రీ షార్ట్లో పెడతాను చూడండి. ఏమా ఉంటానమ్మా అయితేని మూత పెట్టేసుకుందాం మనం. ఒక నిమిషం మూత పెట్టేసుకుంటే ములక్కాడ ముక్కలు బాయిల్ అయిపోతాయి. కర్రీ ఉడికిపోతుంది అయితే, ఉడికిపోవడం అయితే ఉడికిందంటే బాయిల్ అయిపోతాయి. బాయిల్ అయిందంటే మనం వేరే దాంట్లో తీసుకుందాం. రెడీ అయిన కర్రీ నేను షార్ట్లో పెడతానమ్మా. సరేనమ్మా, చూడండి, ఇలాగే ట్రై చేయండి కర్రీ అయితేని. ఒకవేళ మీకు ఏమన్నా ఎక్స్ట్రా వేయాలి అని చెప్తే కనుక నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. నేను కామెంట్స్లోని చూసి నేను ఎలా చేయమంటే అలా నేను చేసి నేను చూపిస్తానమ్మా. చూడండి, ఉడుకుతుంది కదా. ఉంటానమ్మా అయితేని. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నాను. సరే అండి, ముగించబుద్ధి అవుతలేదు, చూపించబుద్ధి అవుతుంది. ఇంకని అలా కర్రీ దగ్గరికి వచ్చేలాగా అంటే సరిపోతుంది. సరే అమ్మా, ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. రెడీ అయిన కర్రీ షార్ట్లో పెడతాను, చూద్దాం, చూడండి. ఉంటాను.